Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను 25వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. 2 సంవత్సరాల తర్వాత తెల్లవారుజామున సమయం 5 గంటలు. ఎప్పటిలాగే సంజు రెడీ అయ్యి పార్కుకు బయలుదేరింది. లేత చలి వణికిస్తుంటే దానిని ఆహ్వాదిస్తూ చుట్టుపక్కల చూసుకుంటూ పార్కుకు చేరుకుని బెంచ్ మీద కూర్చుంది. ఆ పార్కులో చందుతో మాట్లాడిన మాటలు, వేసిన అడుగులు, చెప్పుకున్న కబుర్లు అన్నీ ఒక్కటొక్కటిగా తలుచుకుంటుంటే ఆమె పెదవుల మీద చిరునవ్వు విరబూసింది. నవ్వుకుంటూ పక్కకు తిరిగి చూస్తుంది. పెద్దాయన తన వైపే చూస్తుండడంతో, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు అంది సంజు పలకరింపుగా. బాధగా సంజు వైపే చూస్తూ, ఈ పార్కులో మీ అందమైన ముచ్చట్లను చూశాను. మీరిద్దరూ కలిసిపోయిన క్షణం నేనెంతో సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు అవేమీ లేవు. ఒకప్పుడు చందు నిన్ను దొంగచాటుగా చూసుకుంటూ మురిసిపోయేవాడు. ఇప్పుడు ఈ పార్కులో ఇలా నువ్వొక్కదానివే అతని ఊసులను తలుచుకుంటూ కూర్చుంటే మనసుకు బాధగా ఉందమ్మా. మిమ్మల్ని ఇద్దరిని చూసిన ఈ పార్కులో నిన్నొక్కదాన్ని చూడలేకపోతున్నాను అన్నాడు బాధగా. కళ్ళల్లో నుంచి వెచ్చటి కన్నీరు ఊబికి బయటికి రాబోతుండగా అతి కష్టం మీద కన్నీళ్లను దిగమింగుకుంది. అతడి కోరిక తను సంతోషంగా ఉండడం. కళ్ళల్లో నుంచి కన్నీరునైతే బయటికి రాకుండా చూసుకోగలుగుతుంది. కానీ మనసులోని బాధని సంతోషంగా మార్చలేక ఎంత నరకం అనుభవిస్తుందో తనకు మాత్రమే తెలుసు. కొంచెంసేపు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోయింది. సంజు ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ తిందువుగాని అంటున్న తల్లి వైపు చూస్తూ అత్తమ్మ ఎక్కడా అని అటూ ఇటూ చూస్తుంటే కిచెన్లో ఉన్నారు, నీకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నారు అంది నవ్వుతూ. గబగబా కిచెన్లోకి వెళ్ళి, అత్తమ్మ మీరెందుకు శ్రమ పడుతున్నారు, నేను క్యాంటీన్లో తింటానుగా అంది సంజు నొచ్చుకుంటున్నట్లు. రోజూ క్యాంటీన్ ఫుడ్ తినడం అంత మంచిది కాదు, అమ్మ చెప్తే వినటం లేదుగా నువ్వు, అందుకే నేనే రంగప్రవేశం చేశా అంది నవ్వుతూ. ఆ మాటలకి సంజు కూడా నవ్వుకుంటూ, సరే తీసుకెళ్తాను లంచ్ బాక్స్, ముందు అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అని ఆమెను డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కెళ్ళిపోయింది. టిఫిన్ తినడం పూర్తయ్యాక ఆఫీస్ బ్యాగ్ తీసుకుని ఇంటి నుంచి బయలుదేరింది. గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఒక చిన్న ప్యాకెట్లో విభూతి తీసుకుని హాస్పిటల్కి చేరుకుంది. బెడ్ మీద చందు చలనం లేకుండా పడి ఉన్నాడు. అతన్ని చూడగానే ఆమె ముఖంలో చిరునవ్వు, కళ్ళల్లో మెరుపు. అతన్ని చూస్తుంటే పసిపిల్లాల్లా అందంగా నిద్రపోతున్నట్లు అనిపిస్తుంది సంజుకి. చిన్నగా నవ్వుకుంటూ గుడి నుంచి తెచ్చిన విభూతిని నుదుటి మీద రాసి అతని పక్కన కూర్చుని చేయి పట్టుకుని, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? అత్తమ్మ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశారు నా కోసం, ఇప్పటి నుంచి ఇంటి నుంచే తీసుకెళ్లాలని ఆర్డర్ కూడా వేశారు అంటూ నవ్వుతూ, నిన్న ఆఫీసులో కిషోర్ గాడు ప్రపోజ్ చేశాడు, అంతే నాలో ఉన్న పాత రౌడీ సంజుని బయటికి చూపించేసరికి దెబ్బకి దడుచుకుని తల్లో బై మిస్టేక్గా ప్రపోజ్ చేశాను అన్నాడు. ఇంత వైల్డ్గా ఉంటే ఏ అబ్బాయి కూడా ప్రేమించడు అంటూ దండం పెట్టి పారిపోయాడు.
వాడికేం తెలుసు నన్ను ఇంతలా ప్రేమించే నువ్వున్నావని నాకు అంటూ సరదాగా చందుతో కబుర్లు చెప్తుంది. 2 సంవత్సరాలైంది చందు కోమాలోకి వెళ్ళి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిరోజు హాస్పిటల్కి వచ్చి అతడితో కబుర్లు చెప్తూనే ఉంది. తన మాటలు అతని చెవికెక్కనేని తెలుసు. కానీ పిచ్చిదానిలా చందుతో అలా నవ్వుతూ మాట్లాడి సంజు అంటే హాస్పిటల్లో అందరికీ ఓ అభిమానం. మెల్లగా లేచి, సరే ఆఫీస్కి వెళ్తున్నాను, ఇప్పటికే చాలా లేట్ అయిందిరా, మిస్ you అంటూ బయటికి ఓ రెండు రెండు అడుగులు వేసిందో లేదో మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కి వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి, ఈ మామూలు ఇవ్వడం మర్చిపోయాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్క్ చేసుకుంటున్న తన వైపు దీప్తి కళ్ళార్పకుండా చూస్తూ ఉండడంతో, ఏంటే ఏమైందే, కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా చూస్తున్నావేంటే అంది సంజు. నాకో డౌటే. ఏంటది? ఎంత రౌడీ పిల్ల కదా నువ్వు, చందుగాడు ఎలా పడిపోయాడే నీకు అంది దీప్తి ఆశ్చర్యంగా. సంజు చిన్నగా నవ్వుతూ, మీరందరూ చూడనిది నాలో వాడు చూశాడు అనడంతో, ఏం చూశాడే అంది దీప్తి కంగారుగా. నీ డబుల్ మీనింగ్ డైలాగులు తగలయ్యా అంటూ దీప్తిని తల మీద చిన్నగా మొట్టింది సంజు. వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని బయటికి వచ్చిన సంజుకి ఎదురుగా వాసు బైక్ మీద కూర్చుని, చందు దగ్గరికేనా రా, నేను డ్రాప్ చేస్తాను అనడంతో బైక్ మీద కూర్చుంది సంజు. సంజుని చూస్తుంటే చాలా బాధగా, చాలా చాలా గర్వంగా అనిపిస్తుంది వాసుకి. చందు కోసం వెయిట్ చేస్తున్న సంజు నిజంగా చాలా గ్రేట్. బైక్ ఆపి లోపలికి నడిచారు. అలసటగా ఉన్న సంజు ముఖం ఒక్కసారిగా వెలుగొచ్చినట్లయింది చందును చూడగానే. అక్కడే ఉన్న నర్స్, ప్రతిరోజు సాయంత్రాలు కూడా వస్తావు ఎందుకక్కా? సంజు చిన్నగా నవ్వి, పొద్దున్నే వాడితో కబుర్లు చెబితే ఆ ఎనర్జీ ఇప్పటి వరకు ఉంటుంది. ఇప్పుడు వాడిని చూసుకుని వెళితే రాత్రంతా ప్రశాంతంగా ఉంటుంది చందుని అలానే చూస్తూ చెప్తుంది. కానీ ఇలా ఎన్ని రోజులు? బాధగా అడిగింది నర్స్. వాడు నా కోసం కళ్ళు తెరిచేంత వరకు, లేకపోతే శాశ్వతంగా నా కళ్ళు మూతపడేంత వరకు అంది కళ్ళ నుంచి బయటికి దూకుతున్న కన్నీళ్లను అదుపులో పెట్టుకుంటూ. ఓదార్పుగా సంజు భుజం మీద చెయ్యి వేశాడు వాసు. I'm okay అన్నట్టు కళ్ళతోనే నవ్వింది. సంజుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు వాసు. బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది సంజు. సంజు భోంచేద్దు కాని రా అని తల్లి అనగానే, నాకు ఆకలిగా లేదు మా, కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని ఎప్పుడో తింటాలే, మీరు కానిచ్చేయండి అంది ముభావంగా. రాజేశ్వరి చందు తల్లి సంజు రూంలోకి వచ్చి, ఏంట్రా తినలేదంట? అది కొంచెం వర్క్ ఉంది తడబడుతూ చెప్పింది. ఇద్దరి మధ్య మౌనం. సంజు మెల్లిగా టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడిగింది రాజేశ్వరిని చూస్తూ. వేసుకున్నాను అన్నట్లు తలాడించింది. నిజమా? చేదుగా ఉన్నాయి సంజు అమాయకంగా అంటున్న రాజేశ్వరిని చూసి నవ్వుతూ, మీరు రోజు రోజుకి చిన్నపిల్లలా తయారవుతున్నారు అత్తమ్మ అంటూ ఆమె రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొచ్చి వేసింది. సంజు తల మీద ప్రేమగా నిమురుతూ కొద్ది నిమిషాల తర్వాత సంజు, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండరా, పైకి చెప్పకపోయినా నువ్వెంత బాధపడుతున్నావో మా అందరికీ బాగా తెలుసు.
అసలు చందు కోమాలో నుంచి బయటికి వస్తాడో లేదో కూడా తెలియదు. వాడి కోసం ఎదురు చూస్తూ ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? వాడు కోరుకున్నది కూడా అదేగా, నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనేగా. అలా మాట్లాడుతున్నప్పుడు ఆమె గొంతు సన్నగా వణికింది. ఒకవైపు చందు కోమాలో ఉన్నాడన్న బాధ, మరోవైపు చందు కోసం ఎదురు చూస్తూ సంజు అలా ఒంటరిగా ఉండడం ఆమెను ఆవేదనకు గురి చేస్తుంది. తనతో పాటు తెచ్చిన ఉంగరాన్ని సంజు చేతిలో పెట్టి, నా మాట వింటావు కదా అంటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాజేశ్వరి. మొద్దుబారిపోయినట్లు ఆ ఉంగరాన్ని అలానే చూస్తూ కూర్చుంది సంజు. తలంతా బరువెక్కిపోయింది ఆలోచనలతో. కళ్ళల్లో కన్నీరు ఏరులై పారుతుండగా బెడ్ మీద పడిపోయింది. ఒక్కసారిగా ఆ స్ట్రెస్ని భరించలేక ఎప్పటికో గాని కళ్ళు తెరుచుకోలేదు. సూర్యుడి కిరణాలు తనపై పడుతుండడంతో చెయ్యి అడ్డం పెట్టుకుంది ముఖానికి. ఇంకో చేతిలో ఆ ఉంగరం అలాగే ఉండడంతో దాన్ని అలానే చూస్తూ ఓ దృఢ నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మనసంతా ప్రశాంతంగా, ముఖంలో సంతోషం, ఉత్సాహం అన్నీ కలగలిపి హుషారుగా ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. చక్కగా చీర కట్టుకుని ఆ ఉంగరాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని గుడికి బయలుదేరింది. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని విభూతిని చిన్న ప్యాకెట్లో తీసుకుని నవ్వుకుంటూ పక్కనే ఉన్న కుంకుమ భరణి చేతిలోకి తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది. స్కూటీని పార్క్ చేసి వడివడిగా లోపలికి వెళ్ళింది. చందుని చూడగానే ఓ సంతోషం, దాంతోపాటు ఓ తెలియని సిగ్గు. వెళ్ళి నుదుటి మీద విభూతి రాసి అతడి పక్కన కూర్చొని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఉంగరాన్ని చందుకు చూపిస్తూ, పెళ్లి చేసుకోమని అత్తమ్మ ఈ ఉంగరం నాకిచ్చింది. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమన్నావు కదరా. నా సంతోషం నీతోనే. నువ్వు పక్కనుంటే ఇంకేం అవసరం లేదనిపిస్తుంది చందు. నాలో అణువణువునా నిండిపోయిన నిన్ను ఎప్పటికీ మనసులోంచి తీయలేను. ఆ స్థానాన్ని ఇంకెవరికీ ఇవ్వలేను. నిన్ను చూసుకుంటూ అయినా ఉండిపోతాలే గాని ఇంకొకరిని పెళ్లి చేసుకోను. చావైనా బతికైనా నీతోనే అంటూ ఆ ఉంగరాన్ని అతడి చేతికి తొడిగింది. మెల్లిగా అతడి చేతి వేళ్లతో సింధూరాన్ని తీసుకుని తన పాపెట్లో అద్దుకొని, ఎవరు అవునన్నా కాదన్నా ఇప్పుడు మనం భార్యాభర్తలం. నాకు నమ్మకం ఉంది కన్నా, ఎప్పటికైనా నువ్వు నా కోసం కళ్ళు తెరుస్తావు అంటూ దుఃఖం ఆనందం కలగలిపిన కన్నీళ్లతో అతడి చేయి మీద తల ఆనించి, కన్నా నా కోసం తిరిగొచ్చేసేరా, కళ్ళు తెరవరా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది సంజు. సంజు కన్నీళ్లతో ముద్దైన అతడి చెయ్యి చిన్నగా కదులుతుండగా ఆశ్చర్యంతో కళ్ళు తుడుచుకుని చేయి వైపు అలానే చూస్తూ గబుక్కున చందు వైపు చూసింది. కళ్ళు తెరవాలని కనురెప్పలు మెల్లగా కదుపుతుండగా సంజు ఆనందాశ్చర్యాలతో డాక్టర్ అంటూ అరిచింది పెద్దగా. సంజుకి ఆనందంతో ఊపిరి పోతుందనే అన్నంత స్పీడులో గుండె కొట్టుకునేసుకుంటుంది. డాక్టర్ చెక్ చేసిన తర్వాత సంజు భుజం మీద చేయి వేసి, చందు కోమాలో నుంచి బయటపడ్డాడు, నీ నిరీక్షణ ఫలించింది అన్నాడు సంతోషంగా. అక్కడున్న వారందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ ప్రేమ గెలిచిందని. సంజు కళ్ళ నిండా కన్నీళ్లతో చందు దగ్గరికి వెళ్ళింది, నించుంది.
బంగారం. 2 సంవత్సరాల తర్వాత చందు నోటి నుంచి వచ్చిన ఆ మాటలకి విలవిలా ఏడుస్తూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. అన్ని రోజుల తర్వాత ఆమె స్పర్శ అతనికి తగలగానే చిన్న పిల్లాల్లా చందు కూడా ఏడ్చేశాడు ఒక్కసారిగా. ఇక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రాకూడదన్నంతగా ఏడ్చేశారు ఇద్దరు. అతని గుండెల మీద చిన్నగా కొడుతూ, ఇప్పుడు గుర్తొచ్చానా? ఈ 2 సంవత్సరాలు నీకు కళ్ళు తెరిచి నన్ను చూడాలనిపించలేదా అంది బాధగా. బాధగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఈ 2 సంవత్సరాలు క్షణమొక యుగంలా గడిచింది. కళ్ళు తెరవాలని ఉన్నా తెరవలేకపోయేవాణ్ణి. కన్నుల్లో దాగిన చీకటిలోనే నీ రూపం వెతుక్కునేవాణ్ణి చిన్నగా వెక్కుతూ అన్నాడు చందు. ఆ మాటలకి ఏడుస్తూ అతన్ని తన కౌగిల్లో బంధించింది గట్టిగా. తన నుంచి మళ్ళీ ఎక్కడ దూరమవుతాడో అన్న భయంతో. వాళ్ళ అనురాగంతో కాలం స్తంభించిపోయింది ఒక్కసారిగా. వాసు పెళ్లి పనులు మొదలయ్యాయి. అందంగా అలంకరించిన మండపం, కలకలలాడుతూ హాలంతా నిండిపోయిన బంధువులు, పక్కనే సరదాగా ఆట పట్టిస్తున్న స్నేహితుల్లో పెళ్లి మండపం ఓ కొత్త శోభను తెచ్చింది. అందంగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి పీటల మీద కూర్చున్నారు వాసు, మేఘ. ఎదురుగా ఉన్న అడ్డుతెర వైపు అలానే చూస్తున్నాడు వాసు. ఆత్రంగా అవతల ఉన్న మేఘాన్ని చూడ్డానికి కనిపించకపోవడంతో, బంగారం పెళ్లి కూతురు గెటప్లో ఎలా ఉందో, అబ్బా పంతులు జీలకర్ర బెల్లం పెట్టించవయ్యా అంటూ పంతుల వైపు దీనంగా చూస్తున్నాడు. అవతల మేఘ పరిస్థితి కూడా అలానే ఉంది. ఎప్పుడెప్పుడు వాసుని చూడాలన్నట్లు మనసు కొత్తగా కలవరిస్తున్న వేళ వాళ్ళిద్దరినీ గమనిస్తున్న వాళ్ళంతా తమ కాలంలోకి వెళ్ళి తాము ఎలా సిగ్గుపడ్డారో గుర్తు తెచ్చుకుంటూ కొంటి నవ్వులు నవ్వుతున్నారు. ఇరువురు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే అడ్డుతెర తొలగిపోయింది. ఇద్దరి చూపులు ఒకేసారి కలిసిన వేళ ఒకరికొకరు మరమర్చిపోయి అలానే చూసుకుంటూ ఉండిపోయారు. బంగారం పెళ్లి చీరలో ఎంత ముద్దుగా ఉందో, ఆహా వాసుగారు దిష్టి చుక్క పెట్టాలనిపిస్తుంది అంటూ సిగ్గుతో తలదించుకుంది మేఘ అందంగా. ఆ జంటను చూస్తున్న ప్రేక్షకులకు సైతం మరిచిపోయి అలానే చూస్తుండిపోయారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ గట్టిమేళం వాయించండి బాబు తాళికట్టు అనగానే వాసు లేచి మేఘ మెడలో ముచ్చటగా మూడు ముళ్ళు వేశాడు. మూడు ముళ్ళు వేస్తున్నప్పుడు అతడి వేళ్ళు ఆమె మెడకి తగిలి గమ్మత్తుగా అనిపించింది ఆ స్పర్శ. గుండెల మీద పడిన తాళిని చూడగానే మేఘ ముఖంలో సంతోషం, మాటలకు అందని నిర్వచనం. ఆ అనుభూతిని అందంగా ఆస్వాదిస్తున్న మేఘ కళ్ళల్లో వెచ్చటి కన్నీరు. అది చూసిన వాసు మేఘ చేయిని సున్నితంగా నొక్కాడు. ఆనందం, ఉద్వేగం, ఉత్సాహాన్ని కలగలిపిన ఫీలింగ్స్తో అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు ఇద్దరు హుషారుగా. ఇద్దరిని ఎదురుగా ఎదురుగా కూర్చోబెట్టారు. మధ్యలో నీళ్ళ బిందె నుంచి, ఈ ఉంగరం ఎక్కువసార్లు ఎవరు తీస్తారో వాళ్ళదే పైచేయి అంది యాంటీ ఉంగరాన్ని ఇద్దరికి చూపిస్తూ. బావా నువ్వే గెలవాలి, ఈ ఆడవాళ్ళు గెలిస్తే మనల్ని ఎక్కి తొక్కుతారా అన్నాడు వరుణ్ ఆట పట్టిస్తున్నట్టుగా.
ఆ మాటలకి నవ్వుతూ, మీరు గెలిచినా మేము తొక్కేది తొక్కేదే అంది ఇషిత వరుణ్ వైపు కొంటిగా చూస్తూ. అందరూ సరదాగా నవ్వుకుంటూ ఎవరు తీస్తారో అన్నట్లు ఆసక్తిగా చూస్తున్నారు. బిందెలో ఉంగరం వేయగానే ఇద్దరు ఉత్సాహంగా బిందెలో చేయి వేసి ఉంగరం కోసం వెతుకుతున్నారు. వాసుకి దొరకడంతో నవ్వుతూ పైకి తీసి చూపించాడు. రెండుసార్లు వాసునే గెలవడంతో మేఘ కమాన్, వాసు చేతిని గిల్లేనా సరే ఈసారి ఉంగరం నువ్వే తీయాలి అంది సంజు అల్లరిగా. చందు నవ్వుతూ, బావా ప్రతిపక్షం కుట్ర చేస్తుంది, అస్సలు లొంగొద్దు నువ్వు అంటున్న అతన్ని చూసి సంజు క్యూట్గా కన్ను కొట్టడంతో లొంగినా తప్పులేదులే అన్నాడు తన్మయత్వంగా సంజుని అలానే చూస్తూ. అందరూ గొల్లున నవ్వేశారు ఒక్కసారిగా. మూడోసారి కూడా ఉంగరం వాసు చేతికే దొరికింది. కానీ మేఘాని గెలిపించాలని నీటి లోపలే చేతిలో ఉన్న ఉంగరాన్ని ఆమెకి అందించాడు. అతడి విజయాన్ని తన విజయంగా మార్చడంతో కొంటెగా చూసింది మేఘ. బెడ్రూమ్ని అందంగా అలంకరించారు. ముత్తైదువులందరూ మేఘనాని గదిలోకి తోసి వాళ్ళు నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళకడ్డం ఎందుకులే అని పక్కనే ఉన్న పార్వతి వాళ్ళింటికి వెళ్ళిపోయారు అందరూ. చేతికి మల్లెపూలు చుట్టుకుని గల్లలుంగితో మంచి మాస్ మహారాజుగా లుక్కుతో ఉన్న వాసుని చూడగానే మేఘ ఆశ్చర్యంతో, వాసుగారు మీరేనా అసలు అంది నోరు బార్లా తెరిచి. ఎస్ బేబీ నేనే అంటూ మల్లెపూల వాసన చూసి కొంటగా నవ్వాడు. మనిషిని చూస్తే ఊర మాస్లా, మాట చూస్తే క్లాస్కే క్లాస్కే క్లాస్లా, అబ్బబ్బా అసలు వాసు ఎంత ముద్దుగా ఉన్నాడో. ముద్దు పెట్టాలనుకోవాలనుకుంది కానీ ఏదో తెలియని సిగ్గు. మనసు అందంగా కలవరపడుతున్న వేళ ఆ కలవరాన్ని చూసి వాసు నవ్వుకుంటూ బాల్కనీ తలుపు తెరిచాడు. చల్లటి గాలి ఒక్కసారిగా రావడంతో మంచంపై ఉన్న అందమైన గులాబీ రేకులు ఎగిరెళ్ళి మేఘాకి అందంగా స్వాగతం పలికాయి. మేఘా చేయి పట్టుకుని బాల్కనీ దాకా నడిపించి ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి, ఈ రోడ్డు మీద నిన్ను ముద్దు పెట్టుకున్నాను గుర్తుందా అంటూ ఎదురుగా ఉన్న రోడ్డు వైపు చూపిస్తూ అడిగాడు. ఎలా మర్చిపోగలదు తను ఫ్రీజ్ అయిన క్షణాలవై. ఒక్కో విషయాన్ని గుర్తు చేస్తూ ఒక్కో ముద్దు పెడుతున్నాడు. అలా ముద్దులు పెడుతుంటే భలే గమ్మత్తుగా అనిపిస్తుంది మేఘాకి. మెసేజ్ రింగ్ టోన్ రావడంతో ఫోన్ తీసుకుని చూశాడు. అంతా సెట్ చేశాం బావా అని ఉండడంతో నవ్వుకుంటూ మేఘా వైపుకు తిరిగి, బంగారం నీకో సర్ప్రైజ్ అంటూ కళ్ళకు గంతలు కట్టి ఎత్తుకొని టెర్రస్ పైకి తీసుకెళ్లాడు. కళ్ళకున్న గంతలను తీశాడు. ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూడగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని మైమరిచిపోయి అలానే చూస్తుంది. అన్ని రకాల పూలతో పరుపు తమ కోసం అందంగా ఎదురు చూస్తుంది. కింద గచ్చు కనపడకుండా టెర్రస్ మొత్తం అందమైన పూలతో నింపేశారు. అగరవత్తి వాసనలు ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంటే పక్కనే ఉన్న కొబ్బరి చెట్టు నుంచి వస్తున్న చల్లటి గాలి మేనికి తగిలి గిలిగింతలు పెడుతుంది అందంగా. తల పైకెత్తి చూస్తే వేవేల నక్షత్రాలు అందంగా నవ్వుతున్నట్లున్న చందమామ సరికొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టినట్లుంది మేఘాకి. ఆనందంతో అతన్ని హత్తుకుని ముద్దు పెట్టింది. ఇద్దరూ ప్రేమగా అల్లుకున్న క్షణాన వాసులో సగభాగం అయిపోయింది మేఘ. వాళ్ళ సంగమాన్ని నక్షత్రాలు సైతం సిగ్గుపడి మబ్బుల్లోకెళ్ళి దాక్కున్నాయి. చందమామ కొబ్బరాకుల చెట్ల చాటున అందంగా దోబూచులాడుతున్నాడు.
వాళ్ళ ముద్దు ముచ్చట్లతో గబుక్కున నేలంతా అయిపోయి వరుణ్ పెళ్లి కూడా వచ్చేసింది. వాసు గారు తొందరగా రెడీ అవ్వండి, బావ ఇప్పటికే 4 సార్లు ఫోన్ చేశాడు అంది మేఘ రెడీ అవుతూ. రెడీ అవుతున్న మేఘ దగ్గరకొచ్చి మెడవంపుల్లో ముద్దు పెట్టి, వెళ్దాంలే బంగారం, ఎందుకంత తొందర అంటూ నడుం మీద చెయ్యేసేసరికి వాసుగారు అంది మేఘ నవ్వుతూ. ఒక్క ముద్దు అన్నాడు. మీరు ఒక్క ముద్దుతో ఆగరు అంటూ వాసుని బాత్రూంలోకి నెట్టింది స్నానం చేయమన్నట్లు. ఇద్దరూ రెడీ అయ్యి వరుణ్ వాళ్ళ దగ్గరికి వెళ్లారు. వరుణ్ గుర్రుగా చూస్తుండడంతో, రే బావా కొత్తగా పెళ్ళైంది పాపం, ఎన్ని పనులుంటాయి, వదిలేరా పాపం అన్నాడు చందు నవ్వుతూ. వాసు ముసిముసిగా నవ్వుతూ షేకండ్ ఇచ్చాడు చందుకి కరెక్ట్ అన్నట్లు. ఇద్దరు వైపు గుర్రుగా చూస్తూ, ఏంట్రా ఎప్పుడూ ఉండే ముచ్చట్లేగా అన్నాడు కోపంగా. అవునా బావా, ఇప్పుడు ఇంత తిడుతున్నావుగా వాళ్ళని, సరే చూద్దాం నా పెళ్ళికి నువ్వెంత తొందరగా వస్తావో అన్నాడు సందీప్ వెటకారంగా. యాంటీ కంగారుగా వచ్చి, అదేంట్రా మనవడా, మనిద్దరి వరస గురించే చెప్తే మీ మామ విచిత్రంగా చూశాడు నా వైపు అంది. వరుణ్ మిడిగుడ్లేసుకుని కంగారుగా, నువ్వేం చెప్పి చచ్చావే, మన వరస ఏముంది బామ్మ, బామ్మ మనవడేగా అనుమానంగా అడిగాడు. యాంటీ చెప్పకుండా దిక్కులు చూస్తుండడంతో, నీ అమ్మమ్మ చచ్చిపోను, చెప్పవే ముసల్దానా, ఏం చెప్పావే ఆయనతో, టెన్షన్తో కడుపులో గుడగడమంటుంది అన్నాడు కంగారుగా. హిహిహి అక్క అని చెప్పాను అన్నది. ఓరి నాయనో, ఓరయ్యో, నా కొంపకి నిప్పెట్టేసింది కదరో అంటూ పరిగెడుతున్నాడు వరుణ్. పంచె కట్టుకోవడంతో పరిగెత్తలేక అవస్థలు పడుతున్న వరుణ్ణి చూసి అందరూ గొల్లున నవ్వారు. మామయ్య, ఆవిడ చెప్పిందంతా అబద్ధమే, ఆవిడ నాకు బామ్మే అవుతుంది అన్నాడు గుటకలు మింగుతూ. ఏంటి బాబు కంగారుగా అన్నావు, నాకు ఎవరు ఏం చెప్పలేదే అన్నాడు ఇషితా ఫాదర్ వరుణ్ణి అయోమయంగా చూస్తూ. ఏడుపు ముఖం పెట్టుకుని వెనక్కి తిరిగి చూశాడు. హిహిహి జోకు అంది యాంటీ. నా మొహం మీద అంటూ వరుణ్ పళ్ళు కొరుక్కుని ఏదో అనబోయేంతలోపు, కాకి రెట్టలు నిక్కారసైన పేడనీళ్ళు ఇప్పుడు కొడితే ఇషిత జంప్ అయిపోతుంది, నోరు మూసుకో అంది యాంటీ వరుణ్ నోరు నొక్కేస్తూ. యాంటీ మాటలకి అందరూ పడిపడి నవ్వారు. వరుణ్ ఇషితాల పెళ్ళి అందరి నవ్వులతో సందడిగా జరిగిపోయింది. సంధ్య కాన్ఫరెన్స్ కాల్ చేసింది. ఇషిత మేఘ ఫోన్ ఎత్తగానే, దొంగ ముఖాలారా ఎక్కడున్నారే, ఇంకెందుకు పెళ్ళైపోయాక తిన్న ఆకులు ఎత్తడానికి రండి అంటూ పచ్చిబూతులు తిడుతుంది సంధ్య. భర్తల బిగి కౌగిల్లో ఉన్న ఇషిత మేఘ 10 మినిట్స్లో వచ్చేస్తామే, 10 మినిట్స్లో రాకపోయారా తాట తీస్తా అన్నది. నలుగురు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. సందీప్ ఓరకంటితో వరుణ్ వైపే చూస్తూ, అప్పుడేదో అన్నావు, మరి ఇంత లేట్ చేసావేంట్రా నువ్వే అన్నాడు నవ్వుని అదిమి పెట్టుకుంటూ. అది ఇషిత రెడీ అవడం లేట్ అయిందిరా అన్నాడు. మీరు రెడీ అవనిస్తేగా అంటూ ఇషిత వైపు చూసి నవ్వింది మేఘ. ఫైనల్గా చందు సంజుల పెళ్లి కూడా అట్టహాసంగా జరిగింది. ఏరా బావా, రూమ్ డెకరేట్ చేశాదా అన్నాడు వాసు నవ్వుతూ. చందు చిన్నగా నవ్వుతూ, వద్దులే బావా, మేము వైజాగ్ వెళ్తున్నాం అన్నాడు ముసిముసిగా.
ఇద్దరిగా వెళ్ళిన చందు సంజులు ఆనంద సాగరాల్లో మునిగి ఒక్కటిగా మారి తిరిగొచ్చేశారు. కాలేజీలో వాసు వాళ్ళకి జూనియర్స్గా ఉన్న ఈ తింగరబుచ్చిలు ఆఫీస్లో కూడా జూనియర్లుగా మారిపోయారు. అంతా ఒకే ఆఫీస్ కావడంతో ఆఫీస్ని ఓ మినీ కాలేజీలా మార్చి వాళ్ళ సరదా నవ్వులతో, కొంటి చూపులతో, అల్లర్లతో సందడి చేస్తున్నారు. భార్యాభర్తలు ఒకే ఆఫీస్ అయితే ఫ్రీడమ్ ఉండదు, అనుమానపడుతుంటారు అంటుంటారు. కానీ ఆ నలుగురు కుర్రాళ్ళు ఆ నలుగురు అమ్మాయిలకి భర్తలే కాదు, స్నేహితులు, ప్రేమికులు, సన్నిహితులు, అంతకు మించి ప్రియమైన స్టూపిడ్స్, మ్యాజికల్ ఈడియట్స్. అలాంటప్పుడు అక్కడంతా సరదాగానే, సరదానే, నవ్వులే. ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవడంతో ఆఫీస్ నుంచి బయలుదేరారు సంజు, చందు. బైక్ పార్క్ దగ్గర ఆపి లోపలికి నడిచి బెంచ్ మీద కూర్చున్నారిద్దరు. చందు గుండె సవ్వడిని వింటూ తల పైకెత్తి I love you అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. I love you two అన్నాడు ప్రేమగా. I love you 3 అంది అల్లరిగా. I love you 4 అంటూ గబుక్కున ఆమె పెదవులని అందుకున్నాడు కొంటెగా. 5 నిమిషాల తర్వాత ఆమె పెదవులను వదులుతూ నేనే గెలిచాను చూసావా అన్నాడు కాలరెగరేస్తూ. సంజు సిగ్గుపడుతూ ఇది చీటింగ్, నేను ఒప్పుకోను, నువ్వు పెద్ద దొంగవి అంది నవ్వుతూ. నా భార్య నేను చీటింగ్ చేస్తా, మధ్యలో నీకేమైంది రౌడీ పిల్ల అన్నాడు నవ్వుతూ. అవునా అంటూ చందు బుగ్గ కొరికింది. అబ్బా రాక్షసి, నా మొగుడు నేనేమైనా చేసుకుంటా, మధ్యలో నీకేంటి అంది. ఏమైనా చేస్తావా కొంటెగా అడిగాడు. ఛీ పో చందు అంటూ అతన్ని కౌగిలించుకుంది. ఇషిత వంట చేయడంలో మునిగిపోయింది. వెనకాలే వెళ్ళి హత్తుకుని నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ నడుం దగ్గర చెక్కిలి గింతలు పెడుతున్నాడు వరుణ్. బాబు ఏం వద్దు, నిన్న కూడా అలానే చేసి వంటంతా పాడు చేశావు అంది నవ్వుతూ. ఆమె మెడ మీద ముద్దు పెడుతూ పాడైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుందాంలే బంగారం అంటూ ఇషిత చుట్టూనే తిరుగుతున్నాడు వరుణ్. సందీప్ ఒళ్ళో కూర్చొని నీకు ఎవరంటే బాగా ఇష్టం అంది నవ్వుతూ తన వైపు చేతులు చూపిస్తూ. సంధ్య బుగ్గ మీద ముద్దు పెట్టి నువ్వే అన్నాడు సందీప్. అల్లరిగా నవ్వుతూ ఇంకా అంది. కొద్దిగా ఆలోచిస్తున్నట్లు హా ఇంకో అమ్మాయి ఉంది అలా అనగానే కోపంగా చూసింది. చిన్నగా నవ్వుతూ నా ఫైర్ బ్రాండ్ అన్నాడు ప్రేమగా. ఆ మాటలకి నవ్వుతూ సందీప్ బుగ్గలు లాగింది సంధ్య ప్రేమగా. బాల్కనీలో కూర్చున్నాడు వాసు మేఘ. అప్పటికే సమయం 11 గంటలు. వాసు వైపు చూసి బయటికి వెళ్దామా అంది ఉత్సాహంగా. వాసు నవ్వుతూ మేడంగారు అడిగితే కాదంటానా అంటూ లేచి తలుపు తెరవబోయాడు. వాసుగారు అట్నుంచి కాదు, బాల్కనీ నుంచి దూకి వెళ్దాం, అప్పుడు దూకి వెళ్ళామే అలా అంది హుషారుగా నవ్వుతూ. ఆహా నువ్వు నిజంగానే తింగరబుచ్చివే అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి సరే పద అంటూ మెల్లిగా బాల్కనీ నుంచి దిగుతున్నారు. నిద్ర రాక రామ్మోహన్ టెర్రస్ పైకి వెళ్ళాడు. వాసు వాళ్ళ ఇల్లు ఇప్పుడు రామ్మోహన్ గారి ఇంటి పక్కనే. బాల్కనీలోంచి దూకుతున్న ఇద్దరినీ చూసి వీళ్ళిద్దరూ ఎప్పటికీ ప్రేమికులే అంటూ నవ్వాడు. బైక్ స్టార్ట్ చేశాడు. చల్లటి గాలి, విద్యుత్ దీపాల వెలుగులు. చాలాసార్లు ఇంకా ఇలా వెళ్ళారు, కానీ ఇప్పుడు భార్యాభర్తలుగా వెళ్తుంటే ఏదో తెలియని గిలిగింత.
బైక్పై. బైక్ ఆపి రోడ్డు మీద కూర్చున్నారు. అతడి చేతిలో చేయి వేసి, చాలా చాలా బాగుంది కదా లైఫ్, మనం ఇద్దరం, మనకి ముగ్గురైతే ఇంకా బాగుంటుంది అంది నవ్వుతూ. ఆమె నడుం మీద చేయి వేసి, ముగ్గురేనా, క్రికెట్ టీం తయారు చేద్దాం బంగారం అంటూ ఆమె భుజం మీద తల ఆనించాడు. ఆ మాటలకి నవ్వుతూ, అమ్మో క్రికెట్ టీమా, నా వల్ల కాదు బాబు, ముగ్గురు చాలు, ఆ ముగ్గురు అచ్చం నీలానే ఉండాలి అంది భవిష్యత్తు గురించిన కలలు కంటూ. దానికి నేను ఒప్పుకోను, నా మేఘ లాంటి అందమైన ఆడపిల్లలే కావాలి బుంగమూతి పెట్టాడు వాసు. మేఘ అందంగా నవ్వుతూ, సరే ఇద్దరు నాలా ఒకరు నీలా అన్నాడు. వాసు మేఘనాన్ని చుట్టేస్తూ లవ్ you బంగారం అన్నాడు బుగ్గ మీద ముద్దు పెడుతూ. భార్యాభర్తల బంధంలో ఉన్న వాళ్ళెప్పటికీ ప్రేమికులే, వాళ్ళ ప్రేమ ఎప్పటికీ మధురమే. ప్రేమించిన వాళ్ళు పక్కన ఉంటే జీవితం ఎప్పుడూ రంగులమయమే. అలా ఈ కథ ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.